చెప్తే ముందు బిస్కెట్ ప్యాకెట్ అని చెప్తాం.
జేసీ మేడం చెప్పారయ్యా. ఇది నవంబర్ 26వ తారీఖున మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ భారత రాజ్యాంగం అనేది మన ప్రతి ఒక్కరము, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో ఉపయోగపడకుండా పోయిండు. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఈ రోజు నేను స్పెషల్ గ్రేడ్ ప్రమోషన్ రావడానికి కేవలం కాన్స్టిట్యూషనే. మా రిక్రూట్మెంట్ దగ్గర నుంచి మొత్తం అన్ని హర్డిల్స్ ఛేదించుకొని వచ్చామంటే కేవలం రాజ్యాంగం ఉన్న నిర్దేశిత సూత్రాలను అమలు చేసిందే దానివల్లనే మేము ఈరోజు, మీరు 36,000 మంది, మేము 382 మంది, ఎంత ఫైటింగ్ ఉంటుందో చూడండి. కేవలం రాజ్యాంగం ఎవరి హక్కులు వాళ్ళకి అందరికీ కల్పించున్నారు. సో ప్రతి ఒక్కరూ మనం ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని అందరికీ మనం చాలా రుణపడి ఉన్నాం. ఇప్పుడు భారత రాజ్యాంగ ప్రియాంబుల్, ప్రవేశిక ప్రియాంబుల్ చదువుతారు. అందరూ లేచి ప్రతిజ్ఞ తీసుకుందాం.
మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు నవంబర్ 26, 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.